ఎవరి వలన జీవించే సంవత్సరాలు అధికమవుతాయి? నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి జ్ఞానము, ధైర్యము, దీర్ఘాయువు కలుగుతుంది. మొదటిగా వచ్చే జ్ఞానమును బట్టి మన అంతరంగమందున్న పరిస్థితి మరియు బాహ్యంగా ఉన్న పరిస్థితి మనకు తెలియడం వలన మనం కలిగిన ధైర్యాన్ని బట్టి మంచిని ఉంచుకొని చెడును బయటకు తోసేస్తాం. కనుక మంచి వాటి యందు ఆసక్తిని చూపుతాం. మరియు చాలా జాగ్రత్తగా జీవించడం వలన దీర్ఘాయువును పొంది జీవించే సంవత్సరాలు అధికమవుతాయి. కనుక ఇవన్నీ ఆయన యందు ఉంచే భయభక్తుల వలననే కలుగుతుంది. సొలొమోను భయభక్తులుగా జీవించినంత కాలం తన హృదయాన్ని దేవునికి ఇవ్వడం వలన దేవుడిలోన ప్రపంచంలో ఉన్నవన్నీ బయట ఉండేవి కనుక అతనికి కలిగిన కీర్తి నలుమూలల వ్యాపించింది. ఎప్పుడైతే భయభక్తులు విడిచాడో తన జీవిత దినాలు తక్కువైనాయి మరియు అవి కూడా బహు కష్టంగా అనిపించాయి. కనుక భయభక్తులు కలిగి జీవిస్తే జీవించే సంవత్సరాలు అధికమవుతాయి, చాలా సంతోషంగా సాగుతాయి. ప్రార్థన: నీ వలన కలిగే దీర్ఘాయుతం మమ్మల్ని సంతోషింపచేయమని వేడుతున్నాం తండ్రి. ఆమేన్.